నమస్తే, welcome back to our channel Nihira collection అండి. మీ ముందుకైతే ఈరోజు ప్యూర్ పంచలోహం అండి. ఇవైతే ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. మీకు యాజ్ టీజ్గా డిజైన్ అయితే అర్థమవుతుంది. పంచలోహం అనేది ఇప్పుడు ప్రెసెంట్ trending అవుతుందండి. పంచలోహం అనేది మనకి లైఫ్ లాంగ్ వస్తుంది, వాడుతున్న కొద్దీ షైనింగ్ వస్తుంది, సేమ్ యాజ్ టీజ్ గోల్డ్ లాగా ఉంటుందండి. ఈ విధంగా వచ్చేస్తుంది మనకి డిజైన్ అనేది. సూపర్ అంటే సూపర్గా ఉంది, ప్రెసెంట్ trending లో ఉంది. ఇందులో వచ్చేసి two four two six two two sizes available అండి. ప్రెజెంట్ ఇప్పుడు నేను చూపిస్తుంది అంటే టూ టూ సైజ్ అండి. టూ టూ సైజ్ నేను ఆల్రెడీ యూస్ చేస్తున్నాను, చాలా బాగుందండి. మీరు నార్మల్ రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు అండి. మీరు హాట్ వాటర్ తగిలినా ఎలా తగిలినా ఎలాంటి ఇష్యూ బ్లాక్ అవ్వడం కానీ అలా ఉండదు. మీకు పంచలోహం అంటే ఐడియా ఉండే ఉంటుంది. మీరు సైజు ఎలా చూసుకోవాలి, మా సైజ్ తెలియదు అంటే మీ దగ్గర స్కేల్ ఉంటుంది కదండి, ఆ స్కేల్ ఉన్నప్పుడు దాన్ని ఇలా పెట్టి చూడండి, అప్పుడు మీకు సైజ్ తెలుస్తుంది ఇలా. ఓకే, దాన్ని బట్టి మీరు నాకు సైజ్ చెప్పండి, నేను అప్పుడు చెప్తాను మీకు ఏ సైజ్ వస్తుందో. నాకు అలా ఉన్నప్పుడు పిక్ తీసి పెట్టండి, మీకు సైజ్ అనేది నేనైతే చెప్తానండి. ఎక్సలెంట్గా ఉంది, చాలా స్మూత్ ఫినిషింగ్ అయితే ఉందండి. స్మూత్ మీని మీకు డి డిజైన్ అయితే అర్థమైందా అర్థమైందని అనుకుంటున్నాను. చాలా నీట్గా ఉందండి. సైజ్ వచ్చేసి two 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 four two six available ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నా బ్లాక్ అవ్వడం కానీ అలా ఏమీ ఉండదు. వాడుతున్న కొద్దీ ఇంకా గోల్డ్ లాగా చాలా షైనీగా ఉంటాయి. చాలా అంటే చాలా షైనీగా వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంది మనకి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంది. Just five fifty free shipping అండి. Five fifty free shipping. Two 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 four two six available ఉంది. కావాలన్న వాళ్ళు నాకు వాట్సాప్ చేయండి, నేనైతే ఆర్డర్ తీసుకుంటాను. చాలా బాగుంది, ప్రెజెంట్ trending అవుతున్నాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఓకేనా? ఇలా చాలా బాగుంది. అదే నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహంలో ఇంకోటండి, స్టడ్స్ వచ్చేసాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి స్టడ్స్. స్టడ్స్ అండి ఇవి మనకి మదర్స్కి అలా యూస్ చేస్తారు కదా, అలా స్టడ్స్ అండి. వైట్ కలర్ స్టడ్స్ మనకు చూసారా, పుష్ బ్యాక్స్ కాదు, మనకి గోల్డ్ గోల్డ్ ఇయర్ రింగ్స్కి ఎలా గొట్టాలు వస్తాయో అలా వచ్చేస్తాయి. చాలా బాగుంటుందండి, మీరు రెగ్యులర్గా పెట్టుకోవచ్చు, లైఫ్ లాంగ్ ఉంటుందండి, లైఫ్ లాంగ్ ఉంటుంది. ఓకే, లైఫ్ లాంగ్ ఉంటుంది ఇది వచ్చేసి. ఓకే, లైఫ్ లాంగ్ ఉంటుంది. వైట్ స్టోన్ అండి, మిడిల్ మొత్తం వైట్ స్టోన్స్, చాలా బాగున్నాయి. ఇలా total white stones white stones వచ్చేసాయి, చాలా బాగుంది. ఓన్లీ టూ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. టూ పేర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి లైఫ్ లాంగ్ ఉంటాయి. సేమ్ యాజ్ టీజ్ మీరు పెట్టుకున్న కొద్దీ షైనింగ్ వస్తుంది. Same as tease gold gold లాగానే ఉంటాయండి. త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. చూడండి, Three fifty free shipping, three fifty free shipping అండి. ఎక్సలెంట్గా ఉంది. మీ మనకి యాజ్ టీజ్ గోల్డ్లా ఉంటే సేమ్ ఇందులోనే ఇంకా మల్టీ కలర్ డిజైన్ అయితే ఉంది, చూపిస్తాను నేను మీకు. మల్టీ కలర్ డిజైన్ కూడా ఉందండి, మల్టీ కలర్ డిజైన్ కూడా ఉంది. ఇవి వచ్చేసి pink and white stones, pink and white stones వచ్చేస్తాయి. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇలా సరే కదా, ఈ విధంగా వస్తుంది మీకు డిజైన్ అయితే చాలా బాగుంటుంది. ఓకే, మిడిల్లో వచ్చేసి వైట్ వైట్ వస్తుంది, మళ్ళీ చుట్టూ మిడిల్లో వచ్చేసి పింక్ వచ్చేసి మళ్ళీ వైట్ వస్తే మళ్ళీ పింక్ వస్తుంది. Same as it is gold లాగానే ఉంటాయి, ఈ విధంగా ఉంటాయి. సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. కలర్ కాంబినేషన్ చూడండి బాగుంది. కెంపుస్ వచ్చేసి వైట్ వచ్చేసి చాలా బాగుంది. ఓకే, ఫోర్ హండ్రెడ్ ఇవి మనకి పింక్ స్టోన్స్ అలా వచ్చినా ఒక fifty rupees extra, four hundred free shipping. మీరు రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. Four hundred free shipping, four hundred free shipping అండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే అండి ఇంకొకటి ఇంకొక డిజైన్ ఎక్సలెంట్గా ఉంది. ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. లిమిటెడ్ స్టాక్ ఉందండి, ఎవరు తీసుకుంటే వాళ్ళకే, ఇంకా లిమిటెడ్ అయితే ఉందండి. ఓకే, ఇవండి, ఇవి కూడా సేమ్ గోల్డ్ అండి. గోల్డ్ యాజ్ టీజ్ గోల్డ్ ఎలా ఉంటుందో అలా ఉంది చూడండి, చాలా బాగుంది. మన మనకి బ్యాక్ సైడ్ కూడా పుష్ బ్యాక్ అలా రాకుండా మనకి గోల్డ్ ఇయర్ రింగ్స్కి ఎలా వస్తుందో ఆ విధంగా వస్తుంది. ఓకే, ఇలా సూపర్ ఉందండి. Okay, same as is gold అనుకుంటారు, మీకు ఇందులో బ్లాక్ అవ్వడం అలా ఏమి ఉండదు, వైట్ అండి, total white. Okay, total white. Stones కూడా చాలా బాగుంటాయి, టోటల్ వైట్. వైట్ వచ్చి చాలా బాగున్నాయి. మీరు పెట్టుకుంటే గోల్డ్ అని అనుకుంటారు కానీ పంచలోహం అలా అసలు ఎవ్వరూ అనుకోరు. ఓకే, పంచలోహం అని ఎవ్వరు అనుకోరండి, పంచలోహం అని అసలు ఎవరు అనుకోరు. చాలా బాగుంది. Four ninety nine free shipping, four ninety nine free shipping అండి. చాలా బాగుంది, four ninety nine free shipping. అందులో ఇంకొక సెట్ కూడా అవైలబుల్ ఉంది, టూ సెట్స్ అవైలబుల్లో ఉన్నాయి, టూ సెట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఓకే, బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. ఇంకొక బ్యూటిఫుల్ బుట్టాలండి, పంచలోహంలో బుట్టాలు వచ్చేసాయి. మంచి పంచలోహంలో బుట్టాలండి, పంచలోహంలో బుట్టాలు.
పంచలోహంలో బుట్టాలండి. ఓకే, చాలా బాగుంటుంది పంచలోహంలో బుట్టాలు. టూ అండి, టూ పేర్స్ వచ్చేసాయి. చూడండి ఎంత బాగుందో, ఈ విధంగా ఉంది. Six fifty free shipping, six fifty free shipping అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇంకొకటి వచ్చేసి రింగ్స్ అండి. ఇప్పుడు నేను ప్రెజెంట్ నేను పెట్టుకున్నాక పంచలోహం రింగ్ అండి. నేను యూస్ చేస్తున్న హాట్ వాటర్ తగిలిన ఏముండదు, గోల్డ్ లాగానే ఉంటుంది. ఇది వచ్చేసి గోల్డ్ లాగానే ఉంటుంది. ఓకే, మనకి బాడీలో ఉన్న హీట్ కూడా లాగేస్తుందండి, మంచి గోల్డ్ లాగా ఉంది ముత్యం రింగ్. ఓకే, ఇందులోనే ఓకే లక్ష్మీదేవి రింగ్ వచ్చిందండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసింది. మీరు డైలీ పెట్టుకున్న కొద్దీ ఇంకా షైన్ వచ్చేస్తుందండి, పెట్టుకున్న కొద్దీ షైన్ వచ్చేస్తుంది. చూడండి, పెట్టుకున్న కొద్దీ షైన్ వస్తుంది, చాలా బాగుంది. మీకు ఇది సైజ్ ఎలా చూడాలి ఏంటి అనేది నేను చెప్తాను. మీకు ఫస్ట్ డిజైన్ చూపిస్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చేసిందండి. మీకు మీకు దగ్గర ప్రజెంట్ ఏదైనా రింగు ఉంటే రింగు ఉంటే దాన్ని బట్టి చూడండి. ఓకే, ఇలా ఇలా పెట్టి చూడండి, అట్లా వచ్చేస్తుంది కదా. అది నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీ సైజు ఉందో లేదో నేను చెప్తాను. ఇలా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీ సైజు ఉందో లేదో చెప్తాను. లక్ష్మీదేవి అమ్మవారండి, చాలా బాగుంది, చాలా షైనింగ్గా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ముత్యం వచ్చేసిందండి. చూసారా, same as it is gold లాగానే ఉంది, చాలా షైనింగ్ అవుతుందండి, చాలా షైనింగ్ అవుతుంది. బ్లాక్ అస్సలు అవదు, మీరు రెగ్యులర్గా యూస్ చేసుకోవచ్చు, చాలా షైనింగ్ అవుతుంది. ఓకే, చాలా షైనింగ్ అవుతుంది ఇలా. ఓకే, వన్ ఫిఫ్టీ అండి ఈచ్ వన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ, ఈచ్ వన్ వచ్చేసి one fifty free shipping. Each one వచ్చేసి one fifty rupees free shipping అండి. Just one fifty free shipping, one fifty free shipping. Two తీసుకోవాలండి, ఏదైనా టూ తీసుకోవాలి, అలా ఉంటేనే ఫ్రీ షిప్పింగ్. ఓకే, టూ ఇలా. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక డిజైన్ అయితే ఉంది, ఇంకొక డిజైన్ అయితే ఉంది, స్టోన్స్ డిజైన్ అండి. స్టోన్స్ డిజైన్ వచ్చేసింది మనకి, స్టోన్స్ డిజైన్. ఓకే, ఇలా చూడండి, స్టోన్స్ ప్యూర్ పంచలోహం అండి, రెగ్యులర్గా మీరు పెట్టుకోవచ్చు. ఇంకొక డిజైన్ ఇవి స్టోన్స్ వాటికి కాస్ట్ ఎక్కువ అండి. Two ninety nine free shipping, two ninety nine free shipping, two ninety nine free shipping ఇలా. ఓకే, సూపర్గా ఉందండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే టైటిల్లో ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. Thank you అండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.